హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మునగాకుతో ఒక ఆమ్లెట్ వేసుకోబోతున్నాము. అందులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ మునగాకు కాబట్టి నేను మునగాకు తీసుకున్నాను. అలాగే కొంచెం క్యారెట్ పీసెస్, ఇంకా మిర్చి, అలాగే క్యాబేజ్ పీసెస్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దాంట్లోకి ఒక టూ ఎగ్స్ తీసుకున్నాను. సో రెసిపీలోకి వెళ్ళిపోతే ఒక చిన్న కడాయి తీసుకున్నాను. ఈ కడాయిలోకి మనం twenty five M L of oil తీసుకుంటున్నాం. అంతకుమించి ఎక్కువ వద్దు, టూ ఎగ్సే కాబట్టి. So twenty five M L of oil తీసుకున్నాను. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత మనం మిర్చి వేసేసుకుందాం. మీరు అనుకోవచ్చు ఏంటి మునగాకుతో ఆమ్లెట్ వేస్తున్నారని. మునగాకులో ఉండే బెనిఫిట్స్ అంతా ఇంత కాదు. చెప్పాలంటే దీంట్లో చాలా వైటమిన్స్ ఉంటాయి, like A vitamin, C vitamin, ఇంకా కే అండ్ బి వైటమిన్స్ కూడా దీంట్లో ఉంటాయి. అవే కాదు, ఇంకా కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, జింక్, proteins, అలానే అమినో యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్, అలానే బ్లడ్ షుగర్ కూడా కంట్రోల్ చేస్తుంది. దీంట్లోకి మనం ఇప్పుడు క్యాబేజ్ అను మునగాకు వేసేసుకున్నాం. ఇంకా చెప్పాలి అంటే మన మునగాకు వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే పోతాయి, అండ్ అలానే చాలా ఎనర్జీ కూడా ఇస్తుంది. అండ్ దీంట్లో నేను టూ ఎగ్స్ని యాడ్ చేసేస్తున్నాను. ఎగ్స్ మెయిన్ కదా ఆమ్లెట్లోకి, సో అందుకని టూ ఎగ్స్ని యాడ్ చేసేసాను. అండ్ దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను, తగినంత వేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను. అండ్ ఈ ఆమ్లెట్ తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పేశాను కదా అని చెప్పేసి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా అని ప్రెగ్నెంట్ లేడీస్ ఎక్కువగా తీసుకోవద్దు, నార్మల్గా తీసుకోండి. ప్రెగ్నెంట్ లేడీస్ ఎక్కువగా తినకూడదు ఈ ఆకు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి మన స్కిన్ హెల్త్. మన ఫేస్కి ఎన్నో రకాల క్రీమ్స్ యూస్ చేస్తూనే ఉంటాం, లైక్ పింపుల్స్ అని, యాక్ని అని, స్కార్స్ అని, ఓపెన్ పోర్స్ అని, వీటన్నిటి కూడా చాలా బెనిఫిట్స్ ఇస్తుంది I mean మునగాకు. అండ్ అలానే హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, ఇంకా గ్లూకోజ్ని పెంచుతుంది. అండ్ మన కొలెస్ట్రాల్ తగ్గించడం కోసం మనం ఏవేవో చేయకుండా ఇలాంటి చిన్న చిన్నగా మన హెర్బల్కి సంబంధించిన కొన్ని లీవ్స్ ఉంటాయి, అట్లాంటివి తీసుకోండి. అలానే ఈ మునగాకు మనం చాలామంది పౌడర్లా కూడా చేసుకొని యూజ్ చేస్తూ ఉంటారు, అలాగే ఇంట్లో డ్రై చేసుకొని. అండ్ అలానే వీటితో మన హెర్బల్ టీస్ లాగా కానీ ఇట్లా ఏదో ఒక విధంగా మునగాకుని డైలీ యాడ్ చేసుకుంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ అనేది చాలా ఈజీగా కంట్రోల్ అయిపోతుంది. ఫైనలీ నా ఆమ్లెట్ ఇలా వచ్చింది అండ్ చాలా బాగా ఉడికింది. అండ్ నేను ప్రతి దాంట్లో క్యారెట్ తీసుకుంటున్నాను కదా, తీసుకున్నాను.